బార్ అసోసియేషన్ గోదావరిఖని క్రికెట్ జట్టు మరియు కరీంనగర్ బార్ అసోసియేషన్ క్రికెట్ జట్ల మధ్య స్నేహపూర్వకమైన మ్యాచ్ జరిగింది. ఈ క్రికెట్ మ్యాచ్ సందర్భంగా రామగుండం కాంగ్రెస్ లీగల్ సెల్ అధ్యక్షులు కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు టీషర్ట్లు పంపిణీ చేశారు. గోదావరిఖని బార్ అసోసియేషన్ క్రీడా జట్టు ఈ మ్యాచ్లో విజయం సాధించాలని ఆశించారు. అదేవిధంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటం సతీష్తో పాటు శంకర్, శ్రీనివాస్ మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి దోహదపడతాయని, రోజువారీ ఒత్తిడి నుంచి దూరం చేస్తాయని, క్రీడలను ప్రోత్సహించాలని కోరారు.
రేపు అందరికీ నమస్కారం. రేపు జరగబోయే గోదావరిఖని బార్ అసోసియేషన్ అడ్వకేట్స్కు మరియు కరీంనగర్ బార్ అసోసియేషన్ అడ్వకేట్ సోదరులకు మరి స్నేహపూర్వక ఏదైతే క్రికెట్ మ్యాచ్ జరగనుందో దానికి సంబంధించి మరి వారు కాంగ్రెస్ లీగల్ సెల్ పక్షాన మీరు మాకు టీషర్ట్స్ పంపిణీ చేయాలని కోరడం జరిగింది. మరి దానికి వెంటనే మేము రెస్పాండ్ అయ్యి మరియు వారికి మన ఎమ్మెల్యే, మన డైనామిక్ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజు గారు ఠాగూర్ గారిని వారి నోటీసులో పెడితే వారు ఇమీడియట్లీ మీరు అది చేయండి అని చెప్పడం జరిగింది. మరియు వెంటనే నేను కూడా స్పందించి వారికి ఆ టీషర్ట్లను కూడా పంపిణీ చేయడం జరుగుతున్నది. మరియు ఇదే స్నేహపూర్వక వాతావరణంలో మన అడ్వకేట్ సోదరులు ఇంతకుముందు కూడా ఇది టీషర్ట్స్ పంపిణీ చేయడం జరిగింది మన కాంగ్రెస్ లీగల్ సెల్ పక్షాన. ఇది రెండవసారి. మరి ఈ ఇట్లాంటి మన సోదర భావంతో స్నేహపూర్వకమైన ఒక క్రికెట్ మ్యాచ్ ప్రోగ్రాములు జరిగి మన గోదావరిఖని బార్ అసోసియేషన్కు ఒక ప్రత్యేకత తీసుకురా రావాలని మన అడ్వకేట్ సోదరులని కోరుతూ.
నమస్కారం. మన Ramagundam constituency legal cell member Koppula Shankar గారి ఆధ్వర్యంలో జరగబోయే క్రికెట్ మ్యాచ్ ఏదైతే ఉందో కరీంనగర్, మన గోదావరిఖని అడ్వకేట్ వర్సెస్ కరీంనగర్ వారికి గాను మన కొప్పుల శంకర్ గారు టీషర్ట్స్ పంపిణీ జరిగింది. ఇలానే అందరూ స్ఫూర్తిగా తీసుకొని మన యొక్క అడ్వకేట్స్కి టీషర్ట్స్ పంపిణీ మరియు ఇంకా ఇతరులు ఏమైనా ఉంటే బ్యాట్స్ కానీ ఇంకేమైనా ఉంటే స్పాన్సర్ చేయాలని కోరుకుంటూ మా గోదావరిఖని బార్ అసోసియేషన్ అడ్వకేట్స్కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
కార్యక్రమంలో ఏజీపీ రవికుమార్, క్రీడా మరియు సాంస్కృతిక కార్యదర్శి ఎరుకల ప్రదీప్ కుమార్, రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్ మాదాసు శ్రీను, కార్యవర్గ సభ్యులు మహమ్మద్ పంగశంకర్, ఉమర్, లింగస్వామి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.